అందరికీ నమస్కారం అండి. రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈరోజు బద్వేల్ మోటార్ వాహన తనిఖీ అధికారి వారి కార్యాలయంలో ఉచిత కంటి పరీక్ష శిబిరం కండక్ట్ చేస్తున్నామండి. ఈ కంటి పరీక్ష శిబిరానికి మన పుష్పగిరి కంటి ఆసుపత్రి నుంచి వైద్య సిబ్బంది వచ్చినారు. సో సర్వేంద్రియానం నయనం ప్రధానం అని చెప్పేసి ఒక నానుడి. మనం కంటి పరీక్షలు అనేది రెగ్యులర్గా చేయించుకోవాలి. ఎందుకు అంటే కనుక కళ్ళు సరిగా కనపడకపోతే మనం ఏం చేయలేమన్నమాట. అంటే డ్రైవర్ ఒక్కడే కాదు, ప్రతి వ్యక్తి కూడా కంటి పరీక్షలు చేయించుకోవాలి. ఎందుచేతంటే ఇది మేము రోడ్ సేఫ్టీ ఫర్ వెహికల్స్ చెప్పినప్పటికీ కూడా రహదారి భద్రత అనేది రహదారిని ఉపయోగించే వారి భద్రతే రహదారి భద్రత అన్నమాట. సో రహదారిని ప్రతి పౌరుడు ఉపయోగించుకుంటాడు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి పౌరుడు ఉపయోగించుకుని అట్ the same time వయసుకు తగ్గట్టుగా ప్రతి సంవత్సరము 2 సంవత్సరాలు చిన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ టైంలోని, పెద్దవాళ్ళైతే రెగ్యులర్గా కూడా కంటి పరీక్షలు అనేది చేయించుకోవాలి. ఎందుకు చేయించుకోవాలంటే ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మాత్రమే ఎక్కువగా కంటికి పని చెప్పేవారు వాళ్ళ వృత్తిలో భాగంగా. మిగతా వాళ్ళకి అంత స్ట్రెయిన్ ఉండేది కాదు. ఈ రోజున మనకి మొబైల్ చరవాణి వచ్చిన తర్వాత ఎక్కువ సమయం మనం స్క్రీన్ టైం ఉంటుంది. అంచేత పూర్వకాలంలో 40 సంవత్సరాల తర్వాత చత్వారం వస్తే ఇప్పుడు ముందే రావడము, అదేవిధంగా డ్రై ఐస్ అన్నమాట. ఈ డ్రై ఐస్ వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. సో కంటికి సంబంధించినటువంటి ఏ విధమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ ఉచిత కంటి పరీక్షా శిబిరంలో పుష్పగిరి కంటి ఆసుపత్రి వారు ఉచితంగానే చేస్తున్నారన్నమాట. సో దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఒక ప్రార్థన. అదేవిధంగా రహదారిని ఉపయోగించుకునేటప్పుడు టూ వీలర్స్ వాళ్ళు 100% హెల్మెట్ పెట్టుకోవడం వల్ల కంటికి రక్షణ ఏర్పడుతుంది అన్నమాట. ఎంచేతంటే కళ్ళు ఉన్నప్పుడు దాని విలువ మనకు తెలియదు. ఒక్కరోజు కనుక మీరు ఒక 5 నిమిషాల పాటు కళ్ళు లేవని మీరు భావన చేసి తద్గుణంగా మీరు ప్రవర్తిస్తే కనుక కంటి విలువ తెలుస్తుంది అన్నమాట. సో ఆ కంటిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎంచేతంటే డ్రైవింగ్ చేసేటప్పుడు మనకి ఐసైట్ లేనప్పటికీ కూడా ఎప్పుడో యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం హెల్మెట్ పెట్టుకోవాలనుకోవడం అనేది రాంగ్ కాన్సెప్ట్ అన్నమాట. ఎంచేతంటే రోడ్డు మీద వెళ్ళినప్పుడు డస్ట్ డట్టు చాలా ఉంటాయి అన్నమాట. సో అలాంటి వాటి నుండి హెల్మెట్ అనేది మనకు రక్షణ ఇస్తుంది. ప్రమాదం జరిగినప్పుడే కాకుండా మీరు ధరించిన క్షణం నుండి కూడా మిమ్మల్ని రక్షించేది హెల్మెట్ అన్నమాట. సో టూ వీలర్ నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఫోర్ వీలర్ డ్రైవ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలనేది విజ్ఞప్తి అండి. Thank you all.
జనవరి 16 నుంచి ఫిబ్రవరి 15 వరకు ఈ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా రవాణా శాఖ బద్వేల్ యూనిట్ వారి ఆధ్వర్యంలో పుష్పగిరి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఇక్కడ పట్టణ ప్రజలకు, అలాగే ఆటో డ్రైవర్లకు, తర్వాత ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన ప్రతి మనిషికి, అలాగే ఆర్టీసీ సిబ్బందికి ఉచిత కంటి పరీక్ష నిర్వహిస్తున్నారు. ఇవాళ చాలా ఇంపార్టెంట్. మెయిన్ ప్రజలకు ప్రతి మనిషి కంటి పరీక్ష చేయించుకోవాల్సిందే. ఎస్పెషల్లీ డ్రైవర్లు అనేవాళ్ళు ఫస్ట్ చాలా ఇంపార్టెంట్. అది ఏమంటే వాళ్ళని నమ్ముకొని దాదాపుగా 60 మంది ఉంటారు. అంటే మా బస్సు ఉంది, మా బస్సులో 60 మంది ప్రజలు ఉంటారు. ఆ డ్రైవర్ అయితే కళ్ళు I test చాలా ఇంపార్టెంట్, కళ్ళు అనేది ఉండాలి. సరిగ్గా ఏమైనా ప్రాబ్లం వస్తే 60 మంది ప్రాణాలు ఆయన చేతిలో ఉంటుంది. కాబట్టి మా ఆర్టీసీలో కంటి పరీక్షలు ప్రతి సంవత్సరము మేము మా ఆర్టీసీ హాస్పిటల్ కడపలో మేము డైరెక్ట్ చేసి టెస్ట్ చేపిస్తాము. ఏదైనా కలర్ బ్లైండ్నెస్ వస్తే కనుక ఇమ్మీడియట్గా అతన్ని డ్యూటీలో తీసేసి ఈ సెటిల్మెంట్ కూడా చేసేస్తాం మేము. అట్లా సిస్టమ్ పెట్టుకున్నట్టు. ఎందుకంటే కంటి విషయంలో, మిగతా విషయాల్లో వాళ్ళకి వేరే ఛాన్స్ చూసినప్పుడు ఐ విషయంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి ఉండదు ఆర్టీసీలో. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ప్రతి మనిషి, డ్రైవర్లే కాకుండా ప్రతి పౌరుడు మన బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు I test చేయించుకుని దానికి సరి అయిన ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లు చూడడము, లేకుంటే టీవీలో స్క్రీన్ చూడడము, దానివల్ల ఐ చాలా తొందరగా ప్రాబ్లం వస్తున్నాయి. ఐ ప్రాబ్లమ్స్ చాలా ఇంపార్టెంట్ I అనేది. కాబట్టి ఈ టెస్టులన్నీ చేయించుకుంటే బాగుంటుంది. అందులో ఇటువంటి పుష్పగిరి అనేది చాలా ఫేమస్ అండి, సిస్టమేటిక్గా ఉంటుంది. ఈ పుష్పగిరి వాళ్ళు నిర్వహించే ఉచిత శిక్షణ శిబిరం ఎక్కడైనా సరే ప్రజలు మొహమాట పడకుండా అందరూ అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
పుష్పగిరి కంటి ఆసుపత్రి కడప యూనిట్కి హెడ్ని. ఈరోజు మన రోడ్డు భద్రత మాసోత్సవాలు సందర్భంగా మనం బద్వేలు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారి కార్యాలయంలో మన ఉచిత కంటి శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే లాస్ట్ 3-4 డేస్ నుంచి వివిధ ప్లేసుల్లో మనం చేశాము. అయితే ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సార్ ఇందాక చెప్పినట్టు సర్వేంద్రియానం నయనం ప్రధానం, కళ్ళు బాగుంటే అన్నీ బాగుంటాయి. సో కళ్ళల్లో ఉండేటువంటి మామూలుగా మనం అన్నీ బాగానే ఉంటాయి అనుకుంటాం. బయలాటరల్ విజన్ అంటే రెండు కళ్ళతోటి మనం చూస్తాం సాధారణంగా. అదే ఒక కన్ను మూసుకుని చూసి ఇంకో కన్ను మూసుకుని చూస్తే ఒక కంట్లోకి ఇంకో కంట్లోకి విజన్ తేడా ఉంటుంది. సో అది మనము కరెక్ట్గా చేయగలిగితే పిల్లల్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు మెయిన్గా డయాబెటీస్, హైపర్ టెన్షన్, అది కాకుండా గ్లౌకోమా, సో ఇట్లాంటివి వివిధ రకాల వ్యాధుల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మన దగ్గర చికిత్స ఉంది. మన దగ్గర డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం, తర్వాత ఈహెచ్ఎస్ పథకం, అలాగే వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్, ఇవే కాకుండా మేజర్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నీ, ఇవే కాకుండా మన ఏపీఎస్పీడీసీఎల్ ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళది, అలాగే మనకి పోలీస్ భద్రత, ఏపీ పోలీస్ భద్రత ఉంది. సో అందరికీ కూడా మనము ఉచితంగా సేవలు అందిస్తున్నాం. మన దగ్గర మన హాస్పిటల్ 3.5 ఎకరాల విస్తీర్ణంలో కడప రిమ్స్ హాస్పిటల్ ఎదురుగా ఉంది మన హాస్పిటల్. సో ఎవరికైనా సరే ఏ ఇబ్బంది కలిగినా మన హాస్పిటల్కి వస్తే మనం వాళ్ళకి ఏ ఒక్క కేటగిరీని బట్టి ఫ్రీగా చేయాలా, లేకపోతే డబ్బులు కట్టుకునే వాళ్ళకి డబ్బులు కట్టుకునే విధంగా కూడా చూసి ఏ అవసరాన్ని బట్టి అన్ని సూపర్ స్పెషాలిటీస్, అంటే కళ్ళలో ఒకటి శుక్లం ఒకటే కాదండి, శుక్లం కాకుండా మిగిలిన సూపర్ స్పెషాలిటీస్ చాలా ఉంటాయి. రెటీనా ఒకటి ఉంటుంది, తర్వాత పీడియాట్రిక్ ఆఫ్థల్మాలజీ అంటే చిన్న పిల్లలకి కంటి సమస్యలు, అది ఉన్నవి కూడా మన దగ్గర చూస్తాం. కాకుండా ఆక్యులోప్లాస్టీ అంటే కళ్ళలో కంటిన్యూస్ నీళ్ళు కారడము, కళ్ళల్లో క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఉంటారు, ట్యూమర్స్ ఉన్నాయి, అలాంటి వాళ్ళకు కూడా మనం చికిత్స చేస్తున్నాం మన దగ్గర. ఇవన్నీ చేసి గ్లోకోమా స్పెషలిస్టులు, తర్వాత కార్నియా స్పెషలిస్ట్ అంటే కంటి గుడ్డు మీద ఉన్న ప్రాబ్లమ్స్, ఇలాంటి అన్ని సూపర్ స్పెషలిస్టులు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నారు. సో ఈ చుట్టుపక్కల ప్రజలు మన కడప జిల్లా కాకుండా మనం 5 జిల్లాలు కవర్ చేస్తున్నాం. అక్కడి నుంచి అందరి దగ్గర నుంచి మన దగ్గరకు వస్తున్నారు హాస్పిటల్ పేషెంట్స్. సో అందరినీ జాగ్రత్తగా చూసి మన దగ్గర 8 మంది డాక్టర్స్ ఉన్నారు, plus full time anaesthesia doctor గారు ఉంటారు, ప్లస్ అంతా సిబ్బంది అంతా కూడా ట్రైన్డ్ సిబ్బంది మన దగ్గర అవైలబుల్ ఉన్నారు. సో ఈ యొక్క శిబిరాలు ఏవైతే మనం ఏర్పాటు చేస్తున్నామో ఈ శిబిరాల్లో వచ్చి చెక్ చేయించుకుని వాళ్ళ వాళ్ళని మిగిలిన వాళ్ళు కూడా తీసుకొచ్చి చెక్ చేయించాల్సిగా ప్రార్థిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు మన సార్కి, తర్వాత ప్రెసిడెంట్కి అందరికీ కూడా thanks చెప్పుకుంటూ.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.